నెల్లూరు నగరం ఆరవ division Settigunta road Y V M school నందు వుడ్ హౌస్ సంఘం మౌలానా సాహెబ్ వీధి వాసులకు నగర శాసనసభ్యులు డాక్టర్ పి అనిల్ కుమార్ లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మాట్లాడుతూ కాలువ గట్లపై ఉన్న ఇళ్లను తొలగిస్తారనే అపోహలు గతంలో ఉండేవని, ఇకపై ఎవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు. నగర నియోజకవర్గంలో ఎవరికి ఇప్పటి వరకు తన కారణంగా ఇబ్బందులు కలగలేదని, ప్రజలందరూ ఆలోచించి వచ్చే ఎన్నికల్లో తనను ఆశీర్వదించాలని కోరుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మద్దినేని మస్తానమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా తలపతి రావాల్సిందిగా కోరుతున్నాము. శ్రీ మంచిగిరి శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
గౌరవనీయులు పాల్గొ పాల్గొన్న.
జగన్మోహన్ రెడ్డి సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా దగ్గరుండి ప్రతి
ఉంది. మీరు గుర్రాల మడుగు చూసినా కానీ ఏ ప్రాంతం, ఉదాహరణకి మీరు మన బాలాజీ నగర్ దగ్గర చూస్తే గోడకి అక్కడ కొన్ని ఇల్లు పడిపోతే మళ్ళీ ఆ ఇల్లు కూడా మనం కట్టించినా ఆల్మోస్ట్ అయిపోయినాయి. దానికి చూస్తే కూడా ఎంత తేడా ఉందో మీ అందరు కూడా చూస్తారు. సో అందులో భాగంగా ఖచ్చితంగా ఈసారి పంట తర్వాత వచ్చే పంటకైతే ఇంకా నీళ్లు లేవు కాబట్టి ఖచ్చితంగా కూడా ఒక ఆరు నెలలు అయితే పంట ఆగుతుంది. ఆ క్రమంలో మొత్తం కూడా అయిపోతుంది. ఇంకా శాశ్వతంగా మీకు ఎప్పుడు కూడా ఒక చిన్న ఇబ్బంది కూడా ఉద్యోగ సంఘంలో వర్షం వచ్చినా ఏమొచ్చినా మీ ఇల్లు తొలగేది. ఎందుకంటే ఎప్పుడెవరు వచ్చినా ఒక కొత్త ఆలోచన చేసి కట్ల మీద ఇల్లు చేస్తాం, ఇది తీసేస్తాం అని చెప్పే ఒక అలవాటు ఉంది. ఇంకా నుంచి మీకు ఆ ఇబ్బంది కూడా అనేది లేకుండా పోతుంది. ఎందుకంటే ఒకసారి గోడ కట్టేసిన తర్వాత నీళ్లు ఇబ్బంది లేకుండా ఇదైన తర్వాత ఎప్పటికీ మీకు ఇంకా శాశ్వతంగా కూడా అది ఒక పరిష్కారంగానే ఉంటుంది. ఎవరు కూడా ఇంక మీకు టచ్ చేసే అవకాశం కూడా ఉండదు అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నేను గతంలో కూడా చెప్పాను, నేను ఇక్కడ ఎవరు కూడా నేను నేను నాకేం రాజకీయాలు వీళ్ళకి చేయాలా వాళ్ళకి చేయాలా, వీళ్ళు నా వీళ్ళు వీళ్ళే. ఎందుకంటే దీంట్లో నేను నాది ఎప్పుడు కూడా చాలామంది కూడా నాతో మాట్లాడతారు, అనిల్ ముక్కుసూటిగా పోవటం వల్ల నీకు ఇబ్బంది అవుతుంది. కానీ నా నైజమే అది, ఉన్నది ఉన్నట్టుగా నేను చెప్తాను, అది అబద్ధమైనా నష్టమైనా అని. దానిలో ముందు కూడా చెప్పాను, ఉద్యోగ సంఘంలో పోయినసారి నాకు పెద్ద బొక్క వచ్చిందమ్మా, ఈసారి మాత్రం రానియకుండా చూడండి, సాయం చేయండి తల్లి అని. ఎందుకంటే ఉన్నమాటే ఏడు వందల ఓట్లు పోలైనాయి అంటే ఉదాహరణకి దాదాపు మూడు వందల ఓట్లు మైనస్ వచ్చింది నాకు. సరే అయినా తప్పులేదు, ఎందుకంటే ఆ క్రమంలో ఆ టైంలో ఎవరెవరికి అభిమానాలు ఉంటాయి, ఎవరెవరికి వేయాలని ఉంటుంది, సో తప్పులేదు ఒక్కొక్కసారి. ఎందుకంటే అందరూ నాకు వేయాలని ఏం లేదు, ఒకసారి వేస్తారు ఒకసారి వేయరు, ఒక ఇంకోసారి వేస్తారు, అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. సరే ఈసారి మంచి చేశాను అనుకుంటే ఈసారి వేస్తారు, లేదు అనుకుంటే ఖచ్చితంగా సర్లే ఈసారి కూడా చేయాలి. కానీ ఒక్కసారి మాత్రం మీరు ఆలోచన చేయండి.
నేను ఉద్యోగ సంఘానికి నాకు తెలిసి దాదాపు ఒక ఆరు సార్లు, పది సార్లు, పదిహేను సార్లు అయితే మీరు మెజారిటీ ఇచ్చిన ఆ ప్రాంతంలో మెజారిటీ ఇచ్చిన ఆయన ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎన్నిసార్లు వచ్చారు? ఒక్కసారి వచ్చారు. వస్తే హారతి తీసిన వాళ్ళకి కూడా మొట్టమొదటి పట్టా ఈరోజు ఇస్తా ఉన్నా, అదొకటి గుర్తుపెట్టుకోండి తల్లి. నాలుగున్నర సంవత్సరాల తర్వాత కనిపించి ఆయన హారతి తీసి అయ్యా నువ్వు రావాలని కోరుకున్న ఆ తల్లికి కూడా మొట్టమొదటి పట్టాల్లోనే ఈ పది పట్టాల్లోనే ఇస్తా ఉన్నా నేను కూడా వాళ్ళకి. అంటే నాకేమి ఇదే లేదు, ఆలోచన చేయమని మాత్రమే చెప్తున్నా, ఇంకేం లేదు. బాధపడద్దు, ఆ సాయం చేయండి అమ్మా అని అడుగుతా ఉన్నా. మంచి చేశాను అనిపిస్తే సాయం చేయండి, అంతకన్నా నేను అడిగేది ఏం లేదు. భగవంతుడు అవకాశం ఇస్తే ఇంకో పది సంవత్సరాలు ఉంటా, పదిహేను సంవత్సరాలు రాజకీయం చేస్తా, ఇబ్బంది ఏం లేదు. కానీ ఆయన నాలుగున్నర సంవత్సరం తర్వాత ఈరోజు మేము ఒక ఈ రోజు నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఈ రోజు ఉద్యోగ సంఘంకి వచ్చాడు. కానీ కోవిడ్ వచ్చినప్పుడు కానీ, నీళ్ళు వచ్చినప్పుడు కానీ, కనీసం మీ ప్రాంతంలో అయినా కానీ ఒకరోజు పర్యటించడాన్ని మాత్రం నేను అడుగుతా ఉన్నా. ఒకసారి దాన్ని ఆలోచన చేసుకొని మాత్రం మీరు సాయం చేయండి. ఈరోజు నేను ఉన్నాను అని అంటాడు, రేపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్టా కనిపించడు. ఎందుకంటే వయసు కూడా ఆయనకి డెబ్బై దాకా ఉంది, ఇంక వచ్చి కూడా చేసేది ఏం లేదు కాబట్టి కనిపించాల్సిన అవసరం కూడా నాకు లేదనుకుంటాడు. కానీ నా పరిస్థితి అయితే అట్ట కాదు. వయసు ఇంకా ఆయన వయసుకి రావాలంటే ఇంకా ఇరవై సంవత్సరాలు ఉంది, రిటైర్మెంట్ అవ్వాలన్నా ఇంకో పదిహేడు సంవత్సరాలు ఉంది రాజకీయాల్లో. నలభై రెండే ఇప్పటికి నాకు ఇంకా పది అరవై వేసుకున్నా కూడా ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు ఉంది కాబట్టి మళ్ళీ తిరగాల్సిన వాడిని. కాబట్టి ఆలోచన చేసి నేను మాట నిలబెట్టుకొని మీకు సాయం చేశానని మంచి చేశాడు అనుకుంటేనే మీ అందరూ కూడా నాకు సాయం చేయమని అడుగుతున్నా. ఇప్పుడున్న అందరూ మహిళా తల్లులు ఒకసారి ఆలోచన చేసి సాయం చేయండి అంతే. మేమే ఇక్కడేమి, ఎందుకంటే ఎవరిని ఎవరేం రుద్దేది లేదు, ఎవరేం బలవంతం పెట్టేది లేదు. ఎవరికి మనసులో అనుమానం ఉండి చేయాలనుకుంటే చేస్తారు, లేదనుకుంటే ఎవరు వెళ్ళి నువ్వు నేను కొట్టేందుకు లోపల ఓటు ఎవరికి వేస్తారు కూడా ఎవరికి కూడా తెలియని పరిస్థితి. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి సాయం చేయండి అమ్మా. నా వరకు తప్పకుండా ఖచ్చితంగా కొన్ని పనులు అవుతాయి, కొన్ని కావు. అన్ని పనులు ఒక్కొక్కసారి అవుతాయని ఏం లేవు, ఒక్కొక్కసారి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.